First and foremost, I would like to talk to you regarding our municipality. అన్నా, నేను ఇటు తిరిగి మాట్లాడడం మేలేమో, ఎందుకంటే నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నా మీతో. అన్నా, ఈ తాడిపత్రి మున్సిపాలిటీ అనేది ఒక కళ అన్న. దాదాపు 40 ఏళ్ల నుంచి కల కంటే అప్పుడు శాసనసభ్యులైతేనేమి, అప్పుడు కౌన్సిలర్లు అయితేనేమి, అప్పుడు తాడిపత్రి ప్రజలైతేనేమి ఇటుక ఇటుక పేర్చుకుంటా ఈ రోజు ఒక నంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకున్నారన్న. ఎప్పుడో ఒక 20 ఏళ్ల క్రిందటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, మాకు తాగునీటి అవసరాలు అయితేనేమి, అప్పటికే మేము అన్ని ప్రాజెక్టులు తెచ్చుకున్నామన్నా. కానీ ఇప్పుడున్న పరిపాలకులు, ఇప్పుడున్న ప్రభుత్వము కేవలం 1.5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వచ్చినాక మా మున్సిపాలిటీని భూస్థాపితం చేసేశారన్న. కానీ మా నాయకులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో, మా ప్రజలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో అది తొందరగా తెలుసుకొని కేవలం 1.5 సంవత్సరం తర్వాత ఏవైతే మాకు మున్సిపల్ ఎన్నికలు వచ్చాయో తిరిగి తెలుగుదేశం పార్టీ అయితేనే న్యాయం చేస్తుందని మళ్ళా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడేట్టు చేశారు. మరి ఇంత పని చేసిన మన తాడిపత్రి ప్రజల కోసం మనం ఏం చేద్దామన్నా? నేను ఒకటే అడుగుతున్నా మీకు, రేపు మన ప్రభుత్వం వచ్చినాక, రేపు మన రాబోయే ప్రభుత్వం వచ్చినాక మాకు కావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో, మాకు కావాల్సిన మౌలిక వసతులు ఏవైతే రావాల్సి ఉన్నాయో అవి ఇచ్చేదానికి మీరు సిద్ధమా అని అడుగుతున్నా అన్న. మీరు సిద్ధమైతే మాత్రం మాకు ఒక్కసారి మీరు సంసిద్ధం అనాల్సి వస్తుంది. మా మైక్ దగ్గరకు వచ్చి సిద్ధమా లేదా?